పిల్లలకి బట్టలు తీద్దామనేసి అయితే వెళ్ళాము. అయితే మా విజయనగరంలో ఏమో రుక్మిణి క్లాత్ షోరూము ఓపెన్ అయిందనమాట మొన్న రీసెంట్గానే. అయితే పేపర్లో వేశారు, అందరూ అంటున్నారు ఇంక ఇన్స్టాగ్రామ్లో కూడా మంచి ఆఫర్లు ఉన్నాయి ఆఫర్లు ఉన్నాయి అనేసి అంటే నానా తిప్పలు పడి లైన్లు కాసి వెళ్ళామన్నమాట. ఇంక లోపలికి వెళ్తే అస్సలు ఖాళీ లేదండి, ఊపిరి కూపిరి అందట్లేదు. ఈ చలికాలం కూడా చెమటలు ఎక్కిపోతున్నాయి, ఏసీ రూములు అంట అంత జనాలు ఉన్నారనమాట. ఇంకెళ్ళి చూస్తే ఏ ఆఫర్లు లేవనమాట. అసలు మన జనాలు ఏంటంటే ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగేస్తామని రకాలం అనమాట. కానీ అస్సలు ఏమీ లేదు, అనవసరంగా వెళ్ళాము, టైం వేస్ట్ అనిపించింది. ఇంకా విసుగొచ్చేసి ఏ షాపింగ్ మాల్కి వెళ్ళలేదు, ఇంకా రేపు వెళ్ళొచ్చు అనేసి అయితే తిరిగి వచ్చేసాము. ఇంక ఈవినింగ్ అయింది కదా, మా వారేమో బజ్జీలు వేయమన్నారు. మొన్న రిలయన్స్కి వెళ్ళి తీసుకున్నాను, అప్పటి నుంచి వేయలేదన్నమాట. ఇంక ఈ రోజుకైతే కుదిరింది. ఫస్ట్ అయితే ఇంకా మిరపకాయలు అయితే నీట్గా వాష్ చేసుకున్నాను. తర్వాత శనగపిండి, కొంచెం సాల్టు, అందులోనే కొంచెం కారం, ఇంకా ఏమో సోడా ఉప్పు కూడా వేసుకొని బాగా ఇలా కలుపుకున్నాను. మనకి ఏ బ్యాటర్ కావాలో ఆ బ్యాటర్ వరకు కలిపేసుకున్నాను. తర్వాత ఇంకా వేడి నూనె బాగా మరిగిన తర్వాత అందులోని ఈ మిరపకాయలు ముంచుకుంటే ఇలాగైతే బజ్జీలు అయితే వేసుకోవాలి. మనకి బజ్జీలు వేసినప్పుడు చిన్న చిన్న తోకలు వస్తాయి, అవి చూడకండి, ఓన్లీ బజ్జీలు మాత్రమే చూడండి. ఎందుకంటే నేను ఎక్కువ మిరపకాయల బజ్జీలు ఎక్కువ వండను, ఎప్పుడు కూడా అరటికాయ బజ్జీలే వండుతాను. నాకు అరటికాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం. ఇంకా మా వారి కోసం అయితే ఇవి చేయాల్సి వస్తుంది అనమాట. ఇంకా బజ్జీలు అయితే ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ అయితే చాలా బాగుంది. బయట మొన్న కొన్నాను కానీ అవేమో పచ్చి పచ్చిగా లోనైతే అస్సలు ఉడకలేదనమాట, నైట్ అరగలేదు. అందుకనే మా వారు నువ్వు ఎలాగో వండుతావు కదా ఇంట్లో వండన్నారు. చాలా బాగా వచ్చాయన్నమాట, బాగా కుక్ అయ్యింది. ఇంక ఫైనల్గా అయితే ఇంకా బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. మా వారి కోసం అయితే ఆనియన్స్, కారం, సాల్ట్, కొంచెం నిమ్మకాయ వేసి ఇలా కలిపాను అనమాట. ఇలా కలుపుకొని బజ్జీలు అంటూ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా వారికి ఇలాగిస్తేనే నచ్చుతుంది అనమాట. మా పిల్లలకు మాత్రం ఇదేం వేయలేదు, ఓన్లీ బజ్జీలే ఇచ్చాను. ఎందుకంటే మా పాప అస్సలు ఉల్లిపాయలు చూస్తే తిందని చాలాసార్లు చెప్పాను కదా. మా పిల్లలిద్దరికైతే నార్మల్గా ఇచ్చేసాను. ఇంకా మా వారు నేను కలిపి ఇంకా ఇలాగైతే చేసుకున్నాం అనమాట. ఎంత బాగుందంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు నేను యాక్చువల్ అయితే ఎంత బాగా వస్తాయి అనుకోలేదు, అంటే ఉడుకుతాయి ఉడకని, కానీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేపుకున్నాను అనమాట. చాలా క్రిస్పీగా బాగా కుక్ అయ్యాయి. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంది. ఇంకా వేడి వేడి బజ్జీలు మనం ఇంట్లోనే స్వయంగా మన చేతులతోనే చేసుకొని తింటే ఎంత బాగుంటుందో. ఇలా బయట ఫుడ్లు తినే కంటే మనం ఇంట్లోనే ఎలాగోలా ట్రై చేస్తే ఒక రోజు రాకపోతే రెండో రోజైనా వండుకోవడం వస్తుంది కదా. ఇలాంటివన్నీ ట్రై చేస్తూ ఉండండి. సరే అయితే బాయ్ బాయ్. వెళ్ళే ముందు లైక్ ఇవ్వండి.